రెండవ బహుమతి 16,000 రూపాయల మొత్తాన్ని కందెపు సుబ్బారావు గారి జ్ఞాపకార్థం శేషయ్య గారు తిమ్మాపురం వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ముమ్మా ప్రభుకుమార్ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. సంకా పవన్ గారు, నంగేగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. వారి జత 3779 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి 14,000 రూపాయల మొత్తాన్ని మొవ్వా సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు స్వర్ణ జగన్నాథం గారు తిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు బంకా గురవారెడ్డి గారు, పడమర గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. వారి జత 3614 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మళ్ళా ముందు నాటికి రావాలా?
నాలుగో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కొమ్మినేని రామయ్య గారు, రామినేని వెంకటేశ్వరరావు గారు, రావిపాడు వారు బహుకరిస్తున్నారు.
చేతిలో ఇచ్చావంటే ముందు నాటికి 7:20 ఇచ్చినా 30 50.
వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
రాయిపాడు అంటే అన్నాయ్.
ఈ నాలుగో బహుమతి పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. వెళ్ళిపోయారా?
ఏ ఊరు? చందర్లపాడ.
తీసుకో. వారి తరఫున పమిడి అంజీ సోదరు గారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కోటపాటి కనకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బ్రహ్మయ్య గారు, రావిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. కోటి రాజ్యం గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. వారి జత 3448 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
సరే అన్న. ఇదిగో నాకు గుర్తుండదు, ఈ రోజు పంజంకల్ రాండి, పంజంకల్ రాండి అన్నా.
బాబాయ్
ఇది కూడా మీదే, మీ ఊరు కోటపాటి సత్యనారాయణ.
కోటపాటి కనకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బ్రహ్మయ్య గారు రావిపాడు వారు బహుకరించడం జరిగింది. వారి తరఫున
శారదా నాయట
ఆరో స్థానాన్ని 6, 7 బహుమతులు రెండు కూడా కలిపి పంపడం జరుగుతుంది. ఆరో బహుమతి 8,000 రూపాయలు, ఏడో బహుమతి 6,000 రూపాయలు ఇరువురికి కూడా రెండు కలిపి.
ఇద్దరు రమ్మను.
మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. బేతంచెర్ల చిన్నర్సయ్య గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి. అదేవిధంగా
సరే, రెండో వాళ్ళు వీళ్ళు రాలేదు, వీళ్ళు మనకి తెలిసిన వాళ్ళేను.
ఓకే రెండో అదేవిధంగా ఆ 3300 అడుగుల దూరాన్ని లాగి కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్, బండార్పల్లి, తాడికొండ మండలం, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా వారి జత కూడా 3300 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ఆరో స్థానాన్ని, 6, 7 బహుమతులను కైవసం చేసుకున్నాయి.
రాండి,
8,000 రూపాయలు, 6,000 రూపాయలు.
మీకు రావటం ఇబ్బంది అయితే మేమైనా ఉంచుకుంటాం. రెండో వాళ్ళు లేరు, మనకు తెలిసిన వాళ్ళు లేరు, మనం చుట్టాలేను.
అంజీ చౌదరి గారు 7,000 రూపాయలు చొప్పునండి. ఆ కవర్లో ఒక 1000 తీసి 6,000 కవర్లో పెట్టాలి.
ఈ రెండు కలిపి చేసామని వాళ్ళు మన చుట్టాలేదు, వాళ్ళు రాలేదు కాబట్టి నేను ఇస్తాను.
ఓకేనండి. 6, 7 బహుమతులు కూడా బహుకరించడం జరిగింది. అయిపోయింది.
నేను ఇస్తాను నాకు సగం.
ఓకే. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని, ఎనిమిదవ బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని వణుకూరి గంగిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుబ్బారెడ్డి గారు, పాతమల్లాయపాలెం మాజీ సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పయ్యావుల బ్రదర్స్ పయ్యావుల శివనారాయణ గారు, పయ్యావుల కొండల గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. వారి జత 3204 అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారు వచ్చి స్వీకరించాలి.
లేరులే.
సరే, ఓకే. వారి తరపున పమిడి అంజీ సోదరు గారు స్వీకరించాలి. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది. వెంటనే ఇప్పుడు రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగాలు.